కొద్ది రోజులు ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్స్ ఉన్నాయి కదా, మరి ఏ పార్టీ గవర్నమెంట్ ఫామ్ చేస్తే బాగుంటుంది అనుకుంటున్నారు మీరు?
ఉన్నాయి. టీడీపీ అని నేను అనుకుంటున్నా.
టీడీపీ.
టీడీపీ.
సో ఎందుకు టీడీపీ అనుకుంటున్నారు?
Because of ఇప్పటిదాకా జగన్ ఏం చేసింది అయితే లేదు.
ఉమ్,
ఉన్న డబ్బు మొత్తం లాస్ చేసింది తప్పించి ఎటువంటి స్టూడెంట్కి ఏ న్యాయం చేసింది అయితే లేదు.
ఉమ్,
అదే if in case last time Chandrababu Naidu ఉన్నప్పుడు ప్రతి ఒక్క స్టూడెంట్ బాగానే ఉన్నారు, బాగానే అంత జాబులు కానీ IT field కానీ అభివృద్ధి చెందడంలో కానీ ప్రతి ఒక్కటి బాగుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
జగన్ వచ్చిన కాడ నుంచి ఎటువంటిది ఏం లేదు.
ఉమ్,
ఫస్ట్ థింగ్ ఏంటంటే యూత్ని పట్టించుకోవడం వదిలేసేసి ఓల్డ్ వాళ్ళకి సీనియర్ సిటిజన్స్ని పట్టించుకోవడం ఎక్కువ చూస్తున్నాడు.
ఉమ్,
ఓకే, పట్టించుకోవడంలో తప్పు లేదు, అలాంటని చెప్పేసి ఇప్పుడు యూతే కదా భవిష్యత్తు.
ఉమ్,
ఇప్పుడు అయిపోయిన వయసు వాళ్ళకి డబ్బులు ఇచ్చి వాళ్ళని చూస్తే ఏమొస్తుంది? మన మన దగ్గర నుంచి ఎవరో ఒకరు మెరిట్ ఇప్పుడు వెళ్ళారు అనుకుందాం, యూఎస్లో ఒక సీఈఓ అయ్యిండు, ఎందుకు అయ్యిండు?
ఉమ్,
అదే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ నుంచి ఎవరో ఒకరు అవుతారు కదా ఆపర్చునిటీ అనేది ఇస్తే.
ఉమ్, ఉమ్.
అలా అని చెప్పేసి నేను చంద్రబాబు నాయుడు అయితే బెస్ట్ అని నేను అనుకుంటున్నా సీఎంగా.
సో జగన్ గారి ఈ ఫైవ్ ఇయర్స్ పరిపాలన మీకు ఎలా అనిపించింది?
బ్యాడ్ అయితే bad, it's a bad, totally bad.
అంటే ఇప్పుడు సంక్షేమ పథకాలు అవన్నీ ఎలా అనిపించాయి?
పథకాలు ఇచ్చాడు, ఏం ప్రయోజనం ఉంది?
ఉమ్,
ఆడపిల్లలకే ఉపయోగపడుతుంది.
ఉమ్,
సి ఫస్ట్ ఒక మన భారతదేశం ముందుకెళ్ళాలంటే యువత వల్లనే అయితే తప్పించి ఈ పథకాల వల్ల వాటి వల్ల వీటి వల్ల అయితే కాదు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఫస్ట్ థింగ్ అది.
సో ఇప్పుడు ఆ, జగన్ గారు ఏ సభలో చూసినా ఉద్యోగాలు ఇచ్చాము అని చెప్తున్నారు, రెండు లక్షల పైగా. అదేవిధంగా మరి ఇచ్చారనుకోవచ్చా?
యా, ఇచ్చారు ఇచ్చారని అంటున్నారు. మరి ఇచ్చారని అయితే మరి యువత ఎందుకు ఆగ్రహంతో ఉంది?
ఉమ్,
ఏం చేయలేదని చెప్పి అనే మాట ఎందుకు వస్తుంది?
ఉమ్,
ఒకవేళ అపోజిషన్ పార్టీ వాళ్ళు ఏమైనా డబ్బులు ఇచ్చి చేపిస్తున్నారా? కాదు కదా.
ఉమ్,
యువతకు కావాల్సింది ఏంటిది? ఎవడో డబ్బులు ఇస్తే కాదు, నీ నాకు నేను బాగుపడాలి, నాకు ఉద్యోగం రావాలి.
ఉమ్,
లేనోడే కదా ఇప్పుడు కడుపు కాలుతూనే కదా మాట అనేది బయటకు వస్తుంది, నాకు కాలుతుంది అని చెప్పే మాట వస్తుంది.
ఉమ్.
అలా అంతే, అంత మించి ఇంకేం లేదు. అది
సో లాస్ట్ టైం జగన్ గారికి నూట యాభై ఒక సీట్లు వచ్చాయి కదా, మరి ఈసారి వన్ సెవెంటీ ఫైవ్కి ఎన్ని సీట్లు రావచ్చు అనుకుంటున్నారు మీరు?
వన్ సెవెంటీ ఫైవ్కి ఎన్ని సీట్లు రావచ్చు అంటే మేబీ ఒక యాభై వచ్చినా ఎక్కువే అని నేను అనుకుంటున్నాను.
ఉమ్.
యాభై వచ్చినా ఎక్కువే అని నేను అనుకుంటున్నాను.
యాభై వచ్చాడు ఎక్కువ. ఓకే బ్రో, ఇప్పుడు టీడీపీ జనసేన లాస్ట్ టైం రెండు పార్టీలు కలిసి ఇరవై నాలుగు సీట్లు వచ్చాయి, మరి వాళ్ళ- వీళ్ళకు ఎన్ని సీట్లు రావచ్చు అనుకుంటున్నారు?
టీడీపీ వాళ్ళకా?
టీడీపీ జనసేన.
టీడీపీ జనసేన కలిపి రెండు కలిపి వన్ ఫార్టీ ఫైవ్ ప్లస్ అట్లా రావచ్చు అని నేను అనుకుంటున్నాను.
ఓకే, పవన్ కళ్యాణ్ గారు పొత్తుతో వస్తున్నారు కదా, టీడీపీ జనసేన పొత్తుతో వస్తుంది కదా, సో మీకు ఎలా అనిపిస్తుంది?
జన పవన్ కళ్యాణ్ ఏంటంటే ఆయనకి ఏదో నాకు సీఎం పోస్ట్ కావాలి అది కావాలని అయితే ఆయన రావట్లేదు.
ఉమ్,
ఫస్ట్ థింగ్ ఆయన వచ్చేది ఏంటిదంటే ఇక్కడ జరిగే కుంభకోణం ఏంటిది, అసలుకి డబ్బంతా ఏమవుతుంది, ఇన్ని ఇన్ని కోట్లు పెడుతున్నారు కానీ ఎక్కడ ఏం జరగట్లేదు.
ఉమ్,
ఏం జరగనప్పుడు అసలు ఏమవుతున్నాయి ఈ డబ్బులు మొత్తం ఏమవుతున్నాయి ఏంటి అనేది ఆ దాని మీద ఫైట్ చేయాలని చెప్పి ఆయన రావాలనుకుంటున్నాను నాకు తప్పించి నాకు ఒక సీఎం పోస్ట్ కావాలి, నేను ఈ రాష్ట్రాన్ని పరిపాలించాలనేది అయితే ఆయన అనుకోవట్లేదు.
ఉమ్, ఉమ్.
అట్లా అనుకోని వ్యక్తి అయితే ఆయన అనుకోడు.
ఓకే, ఏపీలో రెండు పార్టీలు గవర్నమెంట్ ఫామ్ చేసి, టీడీపీ జనసేన గవర్నమెంట్ ఫామ్ చేస్తే మరి నెక్స్ట్ ఫైవ్ ఇయర్ డెవలప్మెంట్ కానీ IT industries కానీ ఉద్యోగ అవకాశాలు కానీ ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో?
అది మనమైతే ఊహించలేము, ఇక చెప్పలేం. Because of ఏంటంటే చంద్రబాబు నాయుడు చాలా కసితో ఉన్నాడు.
ఉమ్.
ఆయన ఇప్పుడు ఒకవేళ ఆయనే సీఎం అయితే ఆయన ఫామ్ చేసే ఐటీది కానీ ఏదైనా యూత్కి కానీ ఊహించని రీతిలో ఉంటుందని చెప్పి నేను అనుకుంటున్నా. ప్రతి ఒక్క ఆంధ్ర స్టూడెంట్స్కి ఒకవేళ చంద్రబాబు నాయుడు గెలిస్తే వాళ్ళందరి భవిష్యత్తు అయితే మారిపోవడం అయితే కన్ఫర్మ్.
ఆంధ్రప్రదేశ్లో కొద్ది రోజులు ఎలక్షన్స్ ఉన్నాయి కదా, మరి ఏ పార్టీ గవర్నమెంట్ ఫామ్ చేస్తాం అనుకుంటున్నారు మీరు?
ఓకే. నాకు అంటే చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ అట్లా అనుమానం ఉంది, బాగా ఉంటుంది.
వస్తే బాగుంటుంది. ఉమ్.
ఎందుకంటే సార్ చాలా మంచిగా పని చేసినారు ఇంతకుముందు.
ఉమ్.
చాలా సీనియర్, చాలా పాత పార్టీ, చాలా మంచిగా పని చేసినారు. తెలంగాణ కూడా చాలా మంచిగా చేసినారు.
ఇప్పుడు జగన్ని ఎందుకు వద్దనుకుంటున్నారు? జగన్ పరిపాలన ఎలా అనిపించింది మీకు?
జగన్ జగన్ సార్ ఓకేనా, కాబట్టి చంద్రబాబు నాయుడు సార్ వస్తే బాగా ఉంటుంది.
మరి జగన్ గారు ఉద్యోగాలు ఇస్తామని చెప్పారు, నిజంగానే ఇచ్చారనుకోవచ్చా?
దానిపైన ఏం చెప్పేది లేదు.
ఆ.
కాబట్టి నాకు అంటే అదా.
మరి ఉద్యోగ అవకాశాలు ఎలా అనిపించాయి? డెవలప్మెంట్స్, ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్స్, రోడ్లు ఎలా అనిపించాయి? బాగాలేవు.
ఇప్పుడు సరిగా లేదు ఇప్పుడు.
ఉమ్.
బాబు నాయుడు సార్ ఉన్నప్పుడు చాలా మంచిగా ఉన్నాయి.
ఉమ్.
ఆయన వస్తే బాగా ఉంటుంది, అందరికీ బాగా ఉంటుంది.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు లాస్ట్ టైం పరిపాలించారు కదా, సో మళ్ళీ ఫ్యూచర్లో ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్తో వస్తున్నారు, మరి ఎలాంటి డెవలప్మెంట్ ఉంటుంది అనుకుంటున్నారు?
డెవలప్మెంట్, జాబ్స్, ఇండస్ట్రీస్ అది పెడతారు ఆయన. ఇక్కడ హైటెక్ సిటీ పెట్టినారు, అక్కడ కూడా హైటెక్ ఇంత ఏం చెప్తారు అది I T I T hub పెట్టచ్చు అట్లా అంటున్నారు.
I T hub. మరి పిల్లలకు ఉద్యోగ అవకాశాలు కానీ డెవలప్మెంట్ ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు?
ఉద్యోగ జాబ్స్ కంపల్సరీ కావాలి కదా, జాబ్స్ ఉంటే బాగా ఉంటుంది. జాబ్స్ లేకుంటే చాలా ఇబ్బంది అవుతుంది అవుతుంది ఇప్పుడు.
ఉమ్.
సో తెలుగుదేశం వస్తే జాబ్స్ వేకెన్సీస్ రావచ్చు మంచిగా.